Hi, hello, welcome to Raw Cookery and vlogs. Raw Cookery and వ్లాగ్స్‌లో నేను చేసే ప్రతి రెసిపీ కూడా without maida, without sugar, without deep frying లాగే ట్రై చేస్తూ ఉంటాను మ్యాక్సిమం. ఎందుకంటే ఇవన్నీ హెల్తీయే కదా! ఆయిల్, మైదా ఇంకా షుగర్ లేనివన్నీ కూడా హెల్తీ ఆప్షన్స్‌లో మనము కన్సిడర్ చేయొచ్చు కాబట్టి, నేను ఈరోజు ఒక మంచి చీలా రెసిపీ మీకు ట్రై చేసి చూపిస్తున్నాను. చీలా అంటే ఏం లేదండి, అట్టు అనమాట. సో, దానికోసం అని చెప్పి ఒక మిక్సీ జార్‌లో నేను 2 నుండి 3 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం కొత్తిమీర, ఇంకా పచ్చిమిరపకాయలు వేసి ఒకరోజు ముందు రోజు నైట్ నానబెట్టిన అలచంద గింజలు కూడా వేసేసుకున్నాను. దాంతోపాటు ఒక గుప్పుడు పచ్చి బఠానీలు, ఇవి కొంచెం మొలకెత్తాయి. సో, స్వీట్ టేస్ట్ ఉంటాయి కాబట్టి ఇవి కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్నాను. మరీ పేస్ట్‌లా చేయొద్దు, ఇంకా వాటర్ అయితే అస్సలు యాడ్ చేయొద్దు. ఇప్పుడు ఇది మనము డీప్ ఫ్రై చేయట్లేదు, షాలో ఫ్రై చేయట్లేదు, పాన్ ఫ్రై చేస్తున్నాము. ఇలా మనము ఇలా చూసారు కదా మీరు, ఇలా మనం ఈ పెనం తీసుకొని దాన్ని వేడెక్కిన తర్వాత అది కొంచెం మీడియం ఫ్లేమ్ ఉండంగానే, అంటే మీడియం హీట్ ఉండగానే మనం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. హై ఫ్లేమ్‌లో పెట్టుకుంటే చేయి కాలిపోతుందన్న సంగతి నేను సపరేట్‌గా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. సో, ఇలా మీడియం ఫ్లేమ్‌లో ఉండగానే ఇలా మనము పెట్టేసుకొని మొత్తం, అంటే మన ఎలా అయితే సర్వపిండి తెలుసు కదా మీ అందరికీ, సర్వపిండి తపాల చెక్క అంటారు. సో, ఆ సర్వపిండిలాగా దీన్ని కూడా మనము స్ప్రెడ్ చేసేసుకొని ఇలా మధ్య మధ్యలో హోల్స్ పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి కాల్చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇది ఇంత చూడడానికి సింపుల్‌గా ఉంది, ఇదేం బాగుంటుందిలే అని మీరు అనుకోవచ్చు. కానీ కొన్ని రెసిపీస్ ఎంత సింపుల్‌గా ఉంటాయో అంతకు మించి టేస్టీగా కూడా ఉంటాయి. సో, నేను నా రా కుకరీలో అదే ట్రై చేస్తూ ఉంటాను, సింపుల్ యెట్ టేస్టీ అనేసి. సో, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పోయిందేముంది. మహా అయితే మీరు చేయాల్సిన ఒక పని ఏంటంటే ముందు రోజు ఒక గుప్పెడు అలచందలు నానబెట్టుకోవడం. అంతకు మించి ఇందులో పెద్దగా మనం శ్రమ పడేది ఏదీ ఉండదు. సో, ఒక్కొక్కసారి ఇలాంటి చిన్న చిన్న రెసిపీస్ మన టైం సేవ్ చేస్తాయి, మన అన్నెసెసరీ హంగర్‌ని కూడా కంట్రోల్ చేస్తాయి. ఎందుకంటే ఇది కొద్దిగా తింటే కూడా మనకి టమ్మీ ఫుల్‌గా అయిపోతుంది. ఎందుకంటే పల్సెస్ అనేవి మనకి ప్రోటీన్ రిచ్ ఉంటాయి కాబట్టి కొంచెం తిన్నా కూడా కడుపు నిండుగా ఉంటుంది. సో, ఇలాంటివి మనం మిడ్ డే స్నాక్ కింద కూడా తీసుకోవచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్ కింద కూడా తీసుకోవచ్చు. చూసారా, అక్కడక్కడ బఠానీ ఇంకా మంచి మంచిగా కనిపిస్తూ ఉంది. నాకైతే ఇలా చాలా ఇష్టము. సో, నేను దీన్ని చిన్న చిన్న పీసెస్‌గా చేసి చేసి టిఫిన్‌లో పెట్టిస్తే ఇక్కడ చూసారా మీరు ఈ దోశ ఎలా డాన్స్ చేస్తుందో. మా పాప కూడా ఈ రెసిపీ నాకు చాలా నచ్చిందంటూ డాన్స్ చేసుకుంటూ చెప్పింది. సో, పిల్లలకి ఎంతగానో ఇష్టమయ్యే ఈ రెసిపీ పెద్దలకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. Please do give it a try and ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్‌లో తెలియజేయండి. సో, ఇలాంటి మంచి మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం రా కుకరీ అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోదు. మీరు చేసే సబ్స్క్రైబ్ మాకు ఎంతో మోటివేషన్ ఇస్తుంది. Thank you.